JAI BHEEM దినపత్రికను ప్రధాన వార్తలు, వివిధ దినపత్రికల ప్రధాన వార్తల సారాంశం, మార్నింగ్ వార్తలు. మార్నింగ్ వార్తలు వెళ్లే ముందు ప్రధానంగా రాష్ట్రంలో ఒక భయంకరమైన చర్చ నడుతుంది, రాసలీల చర్చ. మాజీ మంత్రివర్యులు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి కేటిఆర్ రకుల్ ప్రీత్ సింగ్ అనేటువంటి మాటలు అయితే తీవ్ర వివాదం రేగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆ కొండ సురేఖమైన ఏదైతే కొండ సురేఖ మాట్లాడే మాటలు ఉందో ఆ మాటలు మొత్తం దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, బాలీవుడ్లో కానీ టాలీవుడ్లో కానీ ఇప్పుడున్నటువంటి పొలిటికల్లో కానీ బాగా హిట్ ఎక్కినటువంటి నేపథ్యం ఉంది. ఆఖరికి వ్యక్తిగతంగా కూడా వాళ్ళ తెరపై తీసుకొచ్చి అన్నటువంటి నేపథ్యంలో రాహుల్ గాంధీకి అమల గారు ట్వీట్ చేసినటువంటి నేపథ్యం ఉంది. అలానే నాగార్జున కూడా పూర్తిగా అది మన రాహుల్ గాంధీ గారు కూడా చెప్పినటువంటి దాఖలన్నీ సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్ళినటువంటి సందర్భాలని దీని మీద వెంటనే వెనక్కి తీసుకోవాలనేటువంటి ఒక వివాదం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఎవరి నోట చూసినా నాగార్జున మాట, సమంత మాట, కేటిఆర్ మాట తప్ప ఎవరి దగ్గర లేదు. రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఇప్పటికే రియాక్ట్ అయింది, హరీష్ రావు కానీ కేటిఆర్ కానీ వాళ్ళందరూ కూడా స్పందించినటువంటి నేపథ్యం ఉంది. పార్టీలు అందరూ కూడా గుసగుసలు ఆడేటువంటి నేపథ్యం ఉంది. ఇంత కంట్రవర్సీ జరుగుతున్నప్పుడు కేసీఆర్ అయితే ఏమాత్రం కూడా ఎక్కడ కూడా స్పందించిన దాఖలాలో కేసీఆర్ కానీ ఉన్నటువంటి కవిత కానీ ఏదైతే సమయం చూసినటువంటి సందర్భంలో సమయం చూసి ఇవాళ వాళ్ళు రకుల్ ప్రీత్ సింగ్ తెరపై తీసుకొచ్చారు. రకుల్ ప్రీత్ సింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో రకుల్ ప్రీత్ సింగ్తో పాటు గతంలో ఉన్నటువంటి సమంతను కూడా తీసుకొచ్చారు. రకుల్ ప్రీత్ సింగ్ను కూడా తెరపై తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ రకుల్ ప్రీత్ సింగ్తో పాటు ఉన్నటువంటి సమంతను కూడా తీసుకొచ్చారు. గతంలో ఇదే కేసీఆర్ ఆయాంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కేటిఆర్ సందర్భం మినిస్టర్ ఉన్నప్పుడు ఇదే ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గతంలో కూడా రకుల్ రావు అని కూడా ప్రెస్ మీట్లో చెప్పినటువంటి సందర్భాలని గతంలో ఎంపీగా ఉన్నటువంటి నేపథ్యంలో పీసీసీ అధ్యక్ష హోదాలో గతంలో కేటీఆర్ను కేటీ రామారావు గారిని కూడా రకుల్ రావు అని కూడా మీడియా సమావేశంలో రేవంత్ రెడ్డి చెప్పినటువంటి సందర్భాలని అదే తరహాలో తీసుకున్నట్లయితే ఈ రోజు మళ్ళీ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొండ సురేఖ ఏకంగా డైరెక్ట్గా ఇలా సమంతను తెరపై తీసుకొచ్చి సమంత అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డది. కేటిఆర్ దగ్గరికి పంపించింది నాగార్జున అని చెప్పడంతోనే అది తీవ్ర దుమన రేపుతుంది. ఆయనకున్నటువంటి పరువు ప్రతిష్ట మొత్తం గంగల కలిసిపోయేటువంటి నేపథ్యం. ఎన్కన్వెన్షన్ కూల్చివేతప్పుడే చాలా వరకు నాగార్జున గారు చాలా వరకు సఫర్ అయిపోయిన నేపథ్యం ఉంది. ఇప్పుడు సొంత కోడల్ని విడాకులైన తర్వాత ఆమె జీవితం ఆమె ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆమె లైఫ్ను ఆమె లీడ్ చేసుకుంటున్న నేపథ్యం ఉంది. ఆ తర్వాత ఇలా ఒక ఉన్నటువంటి నేపథ్యంలో ఒక బాంబు పేల్చి ఒక గౌరవప్రదమైన హోదాలో ఉన్నటువంటి ఒక మంత్రి గారే నిజంగా సమంతను తెరపై తీసుకొచ్చారంటే మరి ఇక్కడ ఎవరినాలే, ఏం చేయాలి, అసలు ఒక వ్యక్తిగతంగా మాట్లాడవలసిన అవసరం ఏముంది అనేటువంటి నేపథ్యం కూడా ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి ప్రధాన వార్త కూడా చూస్తున్నాం. నాగ చైతన్య సమంత విడాకులు కేటిఆర్ వల్లే, ఇది ఒక హాట్ టాపిక్ అయ్యేటువంటి ఆ సందర్భం. ఇప్పుడు రాష్ట్రం మొత్తంలో ఇదే చర్చ నడుస్తుంది. నాగ చైతన్యను అక్కడ ఉన్నటువంటి సమంత విడిపోవడానికి ప్రధాన కారణం కేటిఆర్ అని ఆమె స్వయంగా మీడియా సమావేశాలు చెప్పింది. ఎక్కడో మామూలుగా ఎవరు చర్చా గోష్ఠులు చెప్పినట్లేదు, మీడియా సమావేశంలో ఆమె చెప్పకనే చెప్పినట్టు నేపథ్యం ఉంది. అంత దారుణంగా ఆమె ట్రోల్ చేసినటువంటి సందర్భం ఏముంది? మరి ఒకేసారి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళు లైఫ్ లాంగ్ ఉంటారా? ఇలా వ్యక్తిగతంగా ఇప్పుడు మాట్లాడినటువంటి మాటలు అయితే ఎప్పటికీ కూడా ఉంటాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ లైవ్లో కానీ ఎక్కడ పోయినా ఆ వీడియోలు ఉంటాయి. ఆ సందర్భం మళ్ళీ మళ్ళీ రానటువంటి నేపథ్యం ఉంది. కానీ ఈమె చేసినటువంటి వాక్యాలు మరి ఒక తీవ్ర దుమరమైతే రేపుతుంది. నాగచైతన్య సమంత విడాకులు కేటీఆర్ వల్లే, ఆయనతో పడలేక ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లి చేసుకున్నారు. చూడు ఎంత ఘోరం. ఇలా ఆమెతో పడుకోలేక అంటే పడలేక అంటే ఇక పడలేక అంటే ఇక ఆమెతోని నా ఎవరైతే ఉన్నారో కేటీఆర్ గారికి దూరంగా ఉన్నటువంటి నేపథ్యంలో హీరోయిన్లు పెళ్లి చేసుకున్నారట ఈయనకు భయపడి. ఇంకో ఇట్లా మరి మరి దీని విషయంలో వరంగల్ జిల్లా ప్రజలు కానీ లేకుంటే రాష్ట్ర క్యాబినెట్ కానీ లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, మరి ఏముంది, ఇవాళ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అభిమానులే కానీ ఇలా ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అభిమానులు కానీ మరి ఏ విధంగా స్పందిస్తారు, మరి ఏ విధంగా వీళ్ళ దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తారా, లేకపోతే ప్రభుత్వాన్ని చెడ్డ పేరు. ఒక పక్కన హైడ్రా అలచల్ చేస్తుంటే మరో పక్కన ఇవాళ ఉన్నటువంటి సినీ తారల గోల, దీనివల్ల రాష్ట్రం మొత్తం అధోలం అయ్యేటువంటి పద్ధతి. దీని విషయంలోనే ఏదైతే రాహుల్ గాంధీ ఇలా రాజస్థాన్ ఎన్నికల విషయంలో ఆయన అక్కడ ప్రచారం విషయంలో తీవ్రంగా కూడా మందలించి కేసీఆర్ రేవంత్ రెడ్డి గారికి ఉన్న వీళ్ళందరికీ కూడా తీవ్రంగా హెచ్చరించిన నేపథ్యం ఉంది. అది చరిత్రాత్మకమైన పార్టీ కాంగ్రెస్ పార్టీని పరువు తీసే విధంగా ఉన్నారు. మీ వ్యక్తిగత దోషణాలకు పోయినట్టయితే మిమ్మల్ని తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా రాహుల్ గాంధీ హెచ్చరించిన నేపథ్యం ఉంది. అక్కడ ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి విషయంలో హైడ్రా, ఇవాళ ఉన్నటువంటి సినీ తారల విషయంలో కూడా ఇలా గందరగోళం అయ్యేటువంటి నేపథ్యం ఉందని కూడా ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రాహుల్ గాంధీ హెచ్చరిక చేసినటువంటి నేపథ్యం కూడా ఉంది. దానికి సంబంధించినటువంటి వార్త చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి సమంత పాపం ఆమె లైఫ్లో ఆమె ఉంది, ఒక వ్యక్తిగతంగా ఒక మహిళను కూడా తెరపై తీసుకురాదు. అక్కడ ఉన్నటువంటి నాగార్జున కూడా ఆశ్చర్యానికి గురిపోయేటువంటి నేపథ్యం ఉంది. అలానే అమల కూడా రాహుల్ గాంధీ ట్వీట్ చేసిన నేపథ్యం ఉంది. రాహుల్ గాంధీని కలిసి కూడా ఆమె వివరంగా చెప్పేటువంటి నేపథ్యం కూడా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. అక్కడ కేటీఆర్ కానీ హరీష్ రావు గారు వీళ్ళందరూ కూడా స్పందించినట్టు దాఖలే. కొండ సురేఖ మాత్రం ఏదో జరిగినట్టుగా కొండ సురేఖకు అవమానం జరిగింది. కొండ సురేఖ అవమానం జరిగిందంటే ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ స్పందించారు. ఆయన మా పద్మశాలి బిడ్డగా, ఒక బీసీ బిడ్డగా కానీ వ్యక్తిగతంగా ఒక మంత్రిని అవమానించినా, ఏ మహిళను అవమానించినా అవమానించినట్టే. దళిత మంత్రి దళితులను అవమానించినా, అగ్రవర్ణాలను అవమానించినా, ఎవరిని అవమానించినా, మహిళలను ఎవరు అవమానించినా అవమానమే. ఇలా అవమానానికి గురి చేసినటువంటి ఎవరైతున్నారో ఆ సోషల్ మీడియాలో పెట్టినటువంటి ఎవరైతున్నారో వాళ్ళు వెంటనే అరెస్ట్ చేయాలి. మీ చేతిలో ప్రభుత్వం ఉంది, మీ చేతిలో ఎవరు పెట్టిల్లు, ఎవరి నుంచి ఎవరు అది పెట్టిల్లు. ఒక ఆకతాయిలు కూడా చాలా మందికి రోడ్డు బయట కూడా ఆకతాయిలు కూడా రాయేసేటువంటి ప్రయత్నిస్తారు. మరి వాళ్ళు నిజంగా ఆకతాయిలా, నిజంగా వాళ్ళకు ఎవరన్నా చెప్పి ఆదేశాలు ఇచ్చినా అది కూడా ఎంక్వైరీ చేయాలి. అది ఒంటెద్దు పోకడ పోకుండా ఇలా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఎవడు పెట్టిండో ఏం చేసిండో అది అర్థం కాని పరిస్థితిలో ఇలా జనాన్ని మసిపూసి మారడేసే విధంగా ఇలా హైడ్రా పేరుతో జరిగేటువంటి ఒక కంట్రవర్సీ నడుస్తుంటే తెరపైకి ఇది తీసుకొచ్చింది. ఎంతవరకు సమంజసం? ఇలా రాష్ట్రంలో అనేకమైన సమస్యలు, రాష్ట్రంలో అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోలేకపోతున్నారు. అవన్నీ పక్కన పెట్టేసుకొని తెరపైకి తీసుకురావడం గల కారణం ఏంటంటే ఇలా హైడ్రా పేరిట ఇలా రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం ఇలా సినీ తారలో ఉన్నటువంటి కంట్రవర్సీని తెరపై తీసుకొస్తే ఇలా హైడ్రా పక్కన పోతారు, ఈ ఆర్గానిటీ పక్కన పోతారు అనేటువంటి నేపథ్యంలోనే రాహుల్ గాంధీ అయితే సీరియస్గా ఉన్నటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాం. అధికారంలో ఉన్నప్పుడు కొందరు హీరోయిన్లు ఫోన్లను ట్యాప్ చేయించి బెదిరించారు, తను డ్రగ్స్ వాడుతూ వారికి అలవాటు చేశారు. మంత్రి కొండ సురేఖ విపరీత వ్యాఖ్యలు ఖండించిన నాగార్జున కుటుంబం సమంత తక్షణమే మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోండి, మా కుటుంబంపై మీ ఆరోపణలు పూర్తిగా అబద్ధం, మీ ప్రత్యర్థులను విమర్శించేందుకు మా జీవితాన్ని వాడుకోవద్దు. సురేఖ వ్యాఖ్యలపై నాగార్జున ట్వీట్.
విడాకుల వెనుక రాజకీయ కుట్ర లేదు సమంత. ఒక మహిళా మంత్రి రాక్షసిలా మారి అసత్యాలు ప్రచారం చేసిన సిగ్గుచేటు నటి ఆమల. క్షమాపణ చెప్పకుంటే పరువు నష్టం దావా కొండ సురేఖ కేటీఆర్ లీగల్ నోటీసులు. ఇంకా చూడు ఎంత ఘోరమో. కేటీఆర్ ఫ్యామిలీ కూడా ఎంత ఇబ్బంది పడుతుంది. కేటీఆర్ ఫ్యామిలీ వ్యక్తిగతంగా అంతా ఉంటే ఎంతో ఏదో ఒక రోజు బయటకు వస్తుంది. ఇలా కేటీఆర్ నిజంగా ఒక గౌరవప్రదమైనటువంటి హోదాలో ఉన్నటువంటి ఆయన IT మినిస్టర్గా అద్భుతమైనటువంటి పరిపాలన 10 సంవత్సరాలు అనేక మంది ఇలా ఉన్నటువంటి అనేక సందర్భాల్లో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా ఇలా సమాజానికి ఉపయోగపడేటువంటి నిర్ణయాలు. ఇలా ఉన్నటువంటి నేపథ్యంలో మా కుటుంబంపై ఆరోపణలు పూర్తిగా అబద్ధాలు వాళ్ళు చెప్తున్నారు. లీగల్ నోటీస్ కూడా పంపించేటువంటి ప్రయత్నం చేసి పంపించింది కేటీఆర్ గారు. నిజంగా ఇంత <coughs> ట్రోల్ చేయడానికి గల కారణం ఏందో మనం అర్థమైపోతుంది ఆమెకి ఏ విధంగా చేసిలో. సినీ హీరో నాగచైతన్య సమంత విడాకులు మాజీ మంత్రి బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ 100% కారణం అంటూ మంత్రి కొండ సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రశ్నించడానికి వీల్లేని స్థాయిలో ఆమె చేసిన మరిన్ని ఆరోపణలు తీవ్ర దుమారం రేపాయి. గాంధీ భవన్లో బుధవారం మీడియాతో మాట్లాడిన సురేఖ పలు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్తో పడలేక ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లిళ్ళు చేసుకున్నారన్నారు. అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ కొంతమంది హీరోయిన్లు ఫోన్లను ట్యాప్ చేయించారని, వారి మాటలు రికార్డు చేసి బెదిరించారని ఆరోపించారు. తను డ్రగ్స్ వాడడమే కాక వారికి కూడా అలవాటు చేశారన్నారు. మంత్రిగా ఉన్నప్పుడు ఎంతో మంది సినీ యాక్టర్ల జీవితాలతో ఆడుకున్న కేటీఆర్ అని కూడా ఆమె తీవ్ర పదజాలం చేసింది. ఆ ఫోన్లు ట్యాంపరింగ్ అనేటువంటి నేపథ్యంలో ఎవరైతే సినిమా హీరోయిన్లు ఎవరైతే ఉన్నారో ఆ హీరోయిన్లు కూడా ఈయనకు భయపడి పెళ్లి చేసుకున్నారట. వాళ్ళందరూ కూడా డ్రగ్స్ అలవాటు చేసినట. కేటీఆర్ కూడా డ్రగ్స్ అలవాటు ఉన్నటువంటి నేపథ్యం కూడా ఉంది. మరి ఒక మంత్రి గారే ఆ విధంగా మాట్లాడితే ఏ విధంగా ఉంటారు, ఇక సామాన్యులు ఏ విధంగా మాట్లాడండి వార్త అయితే చర్చనీయాంశంగా ఉంది. నాగచైతన్య సమంత విడాకుల కారణమే కేటీఆర్ అనేటువంటి ప్రధాన వార్త కూడా ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి వార్తలు కూడా మనం చూస్తున్నాం.